నమస్తే అండి, నేను రాజేష్ని మాట్లాడుతున్నానండి. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రాగంపేట మా ఊరు. ఈ ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి నా దగ్గర. నిన్నే ఒక లోడ్ వచ్చింది చూడండి. మీకు ఎవరికైనా జెర్సీ ఆవులు, హెచ్ఎఫ్ ఆవులు కావాలంటే డైరెక్ట్గా నా దగ్గర రండి. మధ్యలో దయచేసి ఎవరు వద్దండి. ఈ నా ఆవులు అమ్మకానికైతే ఉన్నాయండి. రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే మిమ్మల్ని కలుసుకుని నేను తీసుకురావటం మా ఆవుల కాడికి జరుగుతుందండి. మధ్యలో ఎవరు అవసరం డైరెక్ట్గా రావచ్చు, నాకు ఫోన్ చేయొచ్చు. ఇగో చూడండి, ఈ ఆవులన్నీ కూడా ఉదయం పది సాయంత్రం పది రోజుకి ఇరవై లీటర్లు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయండి మా దగ్గర. ఇదిగోండి, చూశారు కదండి ఈ ఆవులు చూడండి, మంచి నెంబర్ వన్ క్వాలిటీ ఆవులు అయితే నిన్న తీసుకురావడం జరిగిందండి. ఇదిగోండి హెచ్ఎఫ్, ఇది హెచ్ఎఫ్ అండి. చూడండి సైజు కానీ, ఇది జెర్సీకి సాహివాలకి క్రాస్ బ్రీడ్ అండి. ఇది ప్యూర్ జెర్సీ అండి. ఇది ప్యూర్ జెర్సీ. ఇది ఉదయం పది సాయంత్రం పది అవుతుందండి పాలు. చూశారు కదండి. ఇదిగోండి, ఇది హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ అండి. మీకు ఎవరికైనా ఆవులు కావాలితే ఈ ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఎప్పుడు మా దగ్గర ఒక పదిహేను ఇరవై ఆవులు అయితే ఉండటం జరుగుతుంది. మీకు ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా మా వెహికల్స్ అయితే ఉన్నాయండి. డైరెక్ట్గా నా దగ్గర రండి, మధ్యలో ఎవరు వద్దు. చూశారు కదండి, ఇదిగోండి మా ఆవులన్నీ చూడండి. అవే.